నమస్తే, welcome to our channel. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ అనంత్ కుమార్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే. ఓం గం గణపతే నమః.
రాబోయేది సంక్రాంతి. సంక్రాంతి అంటేనే అసలు చెప్పనవసరం లేదు, చాలా ఆనందంగా జరుపుకుంటాం ఆ పండుగని. మూడు రోజులు ఎక్కడెక్కడ ఊర్లలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ ఊర్లు వాళ్ళ పల్లెటూర్లు చేరుతారు. పల్లెటూర్లు చాలా చక్కగా జరుగుతుంది. అసలు సంక్రాంతి పండుగ వైభవం అంటే మీ మాటల్లో ఏం చెప్తారు?
అస సంక్రాంతి వైభవం అంటే తల్లి పల్లెటూళ్ళే ఇంపార్టెంట్.
అవునండి,
పల్లెటూళ్ళకున్న అందం భోగి నుంచి కను ముక్కనుము దాకా అసలు ఆ కళకళలాడతాయి వాకట్లో ముగ్గులు, సరదా, ఆ సరదా మధ్యలో గోదాదేవి కళ్యాణం చేస్తారు సంక్రాంతి నాడు.
అవును. మధ్యలో గోదాదేవి కళ్యాణం చక్కగా అసలు.
అసలు ఈ సంక్రాంతి పండగ విశేషం ఏమిటయ్యా అంటే భూదారులకు లాభం, భూమిని నమ్ముకున్న వాళ్ళకి లాభం.
అవును.
ఎలాగంటే సంక్రాంతి నాడు ఇప్పటిదాకా పండించిన ధాన్యం పంటలు పోగులు వేసి చక్కగా అక్కడ రాసులుగా పోసి ఆ అమ్మవారిని పూజించుకుని అక్కడ పొంగలి వండి ఆ పొలాల గట్ల మీదే ఆ ధాన్యం కుప్పల దగ్గర చక్కగా రైతులందరూ అమ్మవారిని పెట్టుకుని అక్కడ పూజ చేసుకుని పొంగలు అక్కడే వండుకు తిని ఇళ్ళకొచ్చి.
మెయిన్ వ్యవసాయదారులదే. అవును. రాసులుగా పోసి. అవును.
ఇకపోతే సంక్రాంతి విశేషాలు చెప్పాలంటే అన్ని పండగల్లోకి విశేషమైన పండగ ఏమిటయ్యా అంటే సంక్రాంతి. సంక్రాంతి తర్వాత ముఖ్యమైన పండగ ఉగాది పండగ.
అవును.
దీనికి ఇంటి నిండా పిల్లలు, మనవలు, కూతుళ్ళు, అల్లుళ్ళు, కొడుకులు, కోడళ్లతో చక్కగా ఓళ్ళంపట ఉద్యోగస్తులు ఎంత పెద్ద పదవిలో ఉన్నవాడు కూడా అయ్యో మన ఊరు వెళ్ళాలి, అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళాలి.
సిటీస్ ఖాళీ అయిపోతే పల్లెటూర్లు మొత్తం జనాలతో కిటకిటలాడిపోతూ ఉంటాయి.
ఇంకా అలాగే అసలు చెప్పాలంటే రేపు ఎనిమిది పదో తారీఖు నుంచే పద్దెనిమిదో తారీఖు దాకా హైదరాబాద్ సిటీ మొత్తం ఏ సిటీ అయినా సరే, మెగా సిటీలు బెంగళూరు, చెన్నై ఏదైనా అందరూ పల్లెటూళ్ళు కలిపి, అందులో గోదావరి జిల్లాలో ఇంపార్టెంట్ ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న సంక్రాంతి పండుగ ఏ రాష్ట్రంలోనూ చెయ్యరు, చెయ్యలేరు.
అవును. మెయిన్ గోదావరి. అవును. అవును. కరెక్ట్.
ఆ అందం పిల్ల మనవలతో, తాతలతో, సరదాగా అమ్మమ్మలతో, పిన్నులతో, తల్లిదండ్రులతో, అక్కా చెల్లెళ్ళతో, బావలతో, భావమరుదులతో ఈ సంక్రాంతి పండగ ఉత్సవాలు చేస్తుంటే అమ్మా అసలు ఆ కనుమ పండుగ మళ్ళీ ఎప్పుడొచ్చేస్తుందా ఎప్పుడొచ్చేస్తుందా అనేది అప్పుడే వచ్చేసింది కూడా.
అవును.
ఇంకా కొద్ది రోజులు అప్పుడే అయిపోయింది.
అవును. అవును.
ఇంకొక పదిహేను పద్దెనిమిది రోజులు ఓడు పడితే సంక్రాంతి పండగ. ఈ సంవత్సరం పదమూడు, పద్నాలుగు, పదిహేను రోజులు వచ్చింది. పద్నాలుగో తారీఖు కాదు, పదమూడే భోగి, పద్నాలుగు సంక్రాంతి, పదిహేనో తారీఖు కనుమ పండగ.
పద్నాలుగు కనుమ.
అమ్మా మూడు రోజులు ఆ ఆ మూడు రోజులు కూడా ఎంతో పవిత్రంగా అసలు ఇల్లు చూడలేము, ప్రతి ఇల్లు కలకలలాడిపోతుంది రంగవల్లితో.
పదిహేను కనుమ. అవును. రంగవల్లులు ఎంత చక్కగా అసలు ముగ్గులు, గొబ్బెమ్మలు.
ఇంకా పోతే గొబ్బెమ్మలు ఇళ్లలో వాకట్లో ఈ ధనుర్మాసం అంతా సంక్రాంతి వెళ్ళేంత పర్యంతం కనుమ పండగ లాస్ట్ దాకా ఆ వాకల్లో పెద్ద పెద్ద ముగ్గులు, ఓ పిండి వంట ఇంకా అడగద్దు, ఇంట్లోనే చేసుకుంటారు, ఎవరు కొంటారు ఇంట్లో చక్కగా ఇంట్లో రకరకాల పిండి వంటలు,
అవును. పిండి వంటలు. అవును. కాన్ చాలా తక్కువ అండి, అందరూ ఇంట్లోనే చేసుకుంటారు. అవును.
కజ్జికాయలని, చక్కగా స్వీట్లు, లడ్డుండలని, సున్నుండలని, మిక్చర్లని, జంతికలని, అరిసెలని ప్రతిదీ వంట పొయ్యిల దగ్గర వారం ముందు నుంచే తెల్ల అంటేనే ఆ పిండి వంటల కోసం వెళ్ళాలి వీళ్ళు తినడానికి.
హ్మ్. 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 అవును. గోదావరి జిల్లాలుగా అల్లులుగా వెళ్ళాలంటారు. అందుకనే దీని గురించే. <chuckles> అవును.
ఇంకో ప్రసిద్ధి ఆంధ్రలో ఈస్ట్ వెస్ట్ గోదావరిలో అసలు సంక్రాంతి అంటే చూడాలంటే కనుమ పండుగ ఆ రెండు జిల్లాలే.
హ్మ్. అవును.
ఆ రెండు జిల్లాల్లో వేడుకలు ఏమిటయ్యా అంటే కోడి పందాలు.
కోడిపందాలు.
ఇంకా కోడి పందాలు విచ్చలవిడి దేశ దేశాల నుంచి మూడు నెలల ముందే లాడ్జీలు రూములు బుక్ చేసేసుకుని అన్ని దేశాల నుంచి అన్ని రాష్ట్రాల నుంచి ఆడ కోడి పందాలకి చక్కగా
హ్మ్. అవును. హరిదాసు సంకీర్తన.
హరిదాసులు ఇంకా తెల్లారేసరికి
ప్రభల తీర్థం ఒకటి రెండు అని కాదు చెప్పుకుంటూ వెళితే హ్మ్.
ప్రభల తీర్థం కనుబడిన నాడు ప్రభల తీర్థం, ఆ ప్రభల ఊరేగింపులు, ఆ పరుగులు పొలాల్లో ఎంత అందంగా ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. అసలు క కనుల పండుగండి.
ఆ ప్రభలు ఎత్తుకుని వందల మంది గ్రామస్తులు పొలాల్లో గట్లు మీద పరిగెడుతుంటే అమ్మవారిని పట్టుకుని కలకల్లాడిపోతుంటే బా సంక్రాంతి వేడికే వేడుకమ్మా.
అవును. హ్మ్. హ్మ్. అవును.
మీరు ఎన్ని పండగలు చూడండి, ఒక్కరోజే సంక్రాంతి పండగ నాలుగు రోజులు చక్క ముక్కను కూడా చేసి ఇంకా పిల్లలకి భోగిపళ్ళు, అబ్బా ఇంకా భోగిపళ్ళ పండగ ఉంటుంది.
అవును. <chuckles> నాలుగు రోజులు. హ్మ్. హ్మ్. హ్మ్.
పేరంటాళ్ళు ఈ ఇంట్లో ఆ ఇంట్లోకి, ఈ ఇంట్లో ఆ ఇంట్లోకి సాయంకాలం అయ్యేసరికి భోగిపళ్ళు చంటి పిల్లలకి చక్కగా పోస్తూ ఉంటారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ ఆనందమే ఆనందం.
హ్మ్.
ఆ భోగి భోగి మంటలు, ఇంకా భోగి మంటలు కలకల్లాడిపోతాయి.
హ్మ్. హ్మ్.
తెల్లవారుజాము నాలుగు గంటలకే బ్రహ్మ ముహూర్తంలో భోగి మంటలు వేస్తారు.
అవును. భోగిమంటలు వేస్తారు. హ్మ్.
భోగి పిడకలు, ఇంకా భోగి పిడకలు నెల్లాళ్ళ ముందు నుంచి వేసి తయారు చేసుకునే దండలు, పెద్ద పెద్ద దండలు పోటీగా తయారు చేసుకుని ఆ భోగి మంటలో తలస్నానం ఉదయమే చేయాలి బ్రహ్మ ముహూర్తంలో.
హ్మ్. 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 హ్మ్.
అది ఎలాగయ్యా అంటే ఇంటి ఆచారాలు, మంగళవాడు వస్తాడు ఇంటికి, ఆ ఇంటి మంగళ వస్తాడు.
హ్మ్. అవును. కరెక్ట్. హ్మ్.
చక్క మగపిల్లలందరికీ మసాజ్ చేసి నూనె పెట్టి చక్కగా చేసి వాడి చేత్తోటే కుంకుడికాయ పులుసుతో చక్కగా స్నానం చేయించి ఒళ్ళు నలుగు పెట్టి వాడు వస్తేనే ఆ ఇంటికి శుభం.
హ్మ్. నువ్వుల నూనె రాస్తారు కదండీ! అవును. హ్మ్. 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 అవును. మంగలి.
మంగళాయన వచ్చి ఊళ్ళల్లో ఇంటింటికి పాలేరనే టైపులో వీళ్ళు కూడా అంటారు, ఇన్నిళ్ళకో మంగళాయన.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు వచ్చి పాడు తెల్లవారుజామున మూడింటి దగ్గర నుంచి ఇళ్ళంపటి వెళ్ళి ఆ ఏడేసరికి తల స్నానాలు చేయిస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
అది ఎంత సరదాగా ఉంటుందమ్మా. ఆ నలుగు పెట్టి నూనె తలక పెట్టి చక్కగా ఆ వేడుకలు అందం ఏ పండక్కి రాదు.
హ్మ్. అవునండి. హ్మ్.
ఎంతో చక్కగా సంక్రాంతి పండగ చేసుకోని విశేషాలు నీ దానికే ఇదేం లేదు, అయ్యో ఇదండి అదండి అవేముండవు.
హ్మ్. హ్మ్. ఆ! నియమనిష్టలు అలాంటివేం లేదు. అవును.
వేడుక, ఆ వేడుక చూడాలి.
అవును. అదొక వేడుక. అవును.
ఓ పక్క పేకాటలాడుతూ ఉంటారు, ఓ పక్క కోడి పందాలు కాస్త, ఓ పక్క దీన్ని ఏమంటారు గుండాట్లు అంటారు, రకరకాలు సరదా ఇళ్లలో ఇళ్లలోను పొలాల్లోనూ రకరకాల వేడుకలు జరుపుకుంటూ
హ్మ్. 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 ఈ బిజీ లైఫ్‌లో ఆ నాలుగు రోజులు ఒక రిలాక్సేషను అయిన వాళ్ళతో గడపడం అనే ఆనందం అది హ్మ్.
రిలాక్స్ అంత. అసలు కావాల్సింది యావత్తు బంధువర్గం కలవాలంటే సంక్రాంతి పండగే.
అవును. హ్మ్. సంక్రాంతి.
ఏ మూలన్నా ఏ పండక్కి రాకపోయినా సంక్రాంతి బొర్ల బిడ్డ రెండు నెలల ముందే టికెట్లు బుక్ చేసేసుకుని మూడు నెలలు కూడా బుక్ అయిపోవడం, ఫ్లైట్లు, ట్రైన్లు, బస్సులు, సొంత కార్లు, ఇంకా ప్రయాణాలు అయిపోయి ఎలాగైనా పన్నెండు కల్లా మనం మన ఊరు వెళ్ళిపోవాలి, పన్నెండు రాత్రికి ఇళ్ళకి చేరిపోవాలి.
హ్మ్. హ్మ్. అవును. <chuckles> ట్రైన్స్, బస్సులు అసలు ఖాళీ ఉండవు కదండీ! అవును. హ్మ్. హ్మ్. ఉండాలి. అవును. <chuckles> అవును.
సంక్రాంతి నాలుగు రోజులు చక్కగా చేసుకోవాలి.
హ్మ్.
ఉత్సాహంతో జరిగే పండగ ఏంటంటే పప్రద పండగ సంక్రాంతి.
సంక్రాంతి.
తర్వాత ముఖ్యమైన పండగ ఉగాది పండగ.
హ్మ్.
ఇంకా దాన్ని మించి
అంటే ఉగాదంటే మన ఇంట్లో మనమే చేసుకుంటాం. అంటే వెళ్ళినా ఊర్లు వెళ్తాం గానీ ఒకరోజు దీనికి ఉన్నంత ఆ ఆనందం, ఆ వేడుక, ఉత్సాహం
అది కూడా అంత అసలు వేడుక, ఆ సరదా ఇంకా జన్మలో చూడాలంటే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండగ. బంధువర్గం కలవడం, ఇంట్లో పిండి వంటలు, ఒకళ్ళ ఇళ్ళలో ఒకళ్ళు భోజనాలు, సరదా బంతి భోజనాలు, ఇళ్లలో కూర్చుని అరిటాకులు, కంచాలు పళ్ళాలు కాదు, అరిటాకులో లేకపోతే పేపర్ ప్లేట్లు వేసుకుని పది మంది కూర్చుని అల్లుళ్ళు కూతుళ్ళు మామలు తాతలు అల్లుళ్ళు కూర్చుని తింటుంటే అసలు ఆనందమే ఆనందం అమ్మ.
అవును. <chuckles> అవును. బంతి భోజనాలు. చక్కగా అరిటాకు అరిటాకు భోజనం. అవును.
ఈవేళ ఫ్యాషన్లు మరిగారు కానీ అసలు కింద కూర్చుని ఆకేసుకుని అన్నం తినడం, ఆ బంతి భోజనాలు బుట్టి పోయిన ఎంత చక్కగా ఎంత సరదా.
అవును.
అందుకని సంక్రాంతి పండగ మించిన పండగ ఆంధ్రులకి పండగ, చక్కటి పండగ, వేడుకలు బాగుంటాయి.
హ్మ్. అవును.
హరిదాసులు తిరుగుతూ ఉంటారు పొద్దున్నే.
హ్మ్. హ్మ్. హ్మ్.
హరిదాస గంగిరెద్దులు, గంగిరెద్దు వాళ్ళు ఇంటింటికి వచ్చి అమ్మ గంగిరెద్దులు డ్యాన్సులు చేయించి ఆ కాళ్ళ చేత ఎత్తించి మొన్న పొట్ట మీద పెట్టించుకునే వాళ్ళు ఉంటారు.
గంగిరెద్దులు గూడా వస్తాయి కదండీ! అవును. ఆశీర్వదిస్తారు చక్కగా. హ్మ్. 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 అవును.
గంగిరెద్దు కింద నుంచి నడిచి వెళ్ళే వాళ్ళు ఉంటారు.
అవును. హ్మ్.
చక్కగా హరిదాసులు పాటలు పాడుతూ రామకీర్తనలు చేస్తూ రకరకాల కీర్తనలతో ఆ వీణ వాయించుకుంటూ పైన అది పెట్టుకుని చక్కటిది ఆ పంచ పంచపాత్రను దాన్ని అది పట్టు పెట్టుకుని చక్కగా వాళ్ళు గుమ్మాలంపటి వచ్చి ఆ బియ్యాలు పోస్తుంటే ఉన్న అందం, ఆ సరదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. పంచపాత్ర. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ధనుర్మాసం అంతా హరిదాసులు తిరుగుతారు.
హ్మ్.
ఒకరోజే కాదు, ధనుర్మాసం మొత్తం ఊళ్ళల్లో హరిదాసులు ఆ పాటలు పాడుతూ సాయంకాలం పొద్దున కూడా చేస్తే ఆ కళ అందం రాదమ్మా.
హ్మ్. హ్మ్. అవును.
సంక్రాంతి స్పెషల్ అంటే మొట్టమొదటిది అదే మనకి ఆనందమైన పండగ.
హ్మ్. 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 <clears throat> నిజంగానే. సంక్రాంతి అంటేనే హ్మ్. గోదావరి జిల్లాల్లోనే చూడాలి. అందున ప్రేమతో కూడిన వెటకారం గూడా మనం వాళ్ళలో గమనించొచ్చు.
చక్కగా ఉంటుంది ఆనందం.
హ్మ్.
సంవత్సరాన్ని మొత్తం ఏ నెల ఎప్పుడు ఏ పండక్కి రాదు.
అది మాత్రం నిజం.
అది అదమ్మా.
హ్మ్. సో, సంక్రాంతి పండుగ విశిష్టత గురించి, అలాగే చక్కని ఒక ఆ సరదాగా జరిపే ఆ నాలుగు రోజుల గురించి చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.